సో ప్రీతి గారు హాయ్, ఎలా ఉన్నారు?
హాయ్ అండి రాజేష్ గారు, నేను చాలా బాగున్నాను. మీరు?
Super. And thank you so much and time ఇచ్చినందుకు.
Thank you so much నన్ను పిలిచినందుకు.
And congrats, ఏదో కప్ వచ్చిందంట కదా,
Thank you. <laughs> అవునండి, Mrs Cosmic Universe, అది దుబాయ్లో జరిగింది.
ఏంటది? మిస్సెస్? Oh super,
దాంట్లో నేను విన్నర్ అయ్యాను.
సూపర్.
Yeah.
So India పరువు నిలబెట్టారు అయితే.
అవునండి.
నాకు డౌట్ యాక్చువల్లీ, మీరు బిఫోర్ ఇంటర్వ్యూలో కూడా నేను చెప్పాను, మిమ్మల్ని చూస్తే ఫారెన్ అమ్మాయిలా ఉన్నారు. వాళ్ళంటారు ఆటగాళ్ళందరూ అంటారు ఫారెన్ గుంటని.
<laughs> అదే ఇది అనేసరికి నాకు ఒకటి గుర్తొచ్చింది. ఒక రోజు నేను రోడ్ మీద నడుస్తున్నాను, ఇద్దరు అబ్బాయిలు, ఒరే చూడరా ఫారిన్ గుంట. <laughs> నేను వెళ్ళి ఆగి, ఒరే ఫారిన్ కాదురా తెలుగు.
వాళ్ళ తెలుగు.
<laughs> వైజాగ్.
సో వైజాగ్, వైజాగ్ కదా అంటే పుట్టింది?
పుట్టింది వైజాగ్, పుట్టి పెరిగింది వైజాగ్, కాలేజ్ వరకు వైజాగే జరిగింది.
ఓకే, సూపర్.
దాని తర్వాత యాజ్ ఏ ఎయిర్ హోస్టెస్ పనిచేశాను సౌదీ అరేబియన్ ఎయిర్లైన్స్ తో. సౌదీలో కొన్నేళ్ళు ఉన్నాను, వరల్డ్ మొత్తం తిరిగాను. ఇప్పుడు హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాను.
సో ఇక్కడ పుట్టినా అక్కడక్కడ తిరగడం వల్ల ఆ పోలికలు వచ్చినట్టున్నాయి.
అవును, <laughs>
సో నిజంగా అంటే ఒక తెలుగు అమ్మాయి అయ్యుండి నేను తెలుగు అమ్మాయిని రా స్వామి అని చెప్పుకునే పరిస్థితికి వచ్చింది కదా.
వచ్చింది.
అంటే మీరే కాదు, బిఫోర్ ఒక ఇద్దరు ముగ్గురు యాక్టర్లు కూడా. సో అంటే ఆ ఫేస్ కట్ అవన్నీ మీలో అలా ఉండడం వల్లే అంటారా?
ఏమో అలా దేవుడిచ్చారు, <laughs> ప్లస్ మా మమ్మీ డాడీ జీన్స్.
అంతే.
<laughs>
సో ఎలా ఉంది లైఫ్?
లైఫ్ బానే ఉంది, కొంచెం బిజీగా ఉంటుంది.
యా,
ఎందుకంటే నేను దుబాయ్లో రియల్ ఎస్టేట్ కూడా చేస్తున్నాను.
అవునవును, అదే.
సో ఇక్కడ కొన్ని ఇంటర్వ్యూస్, నా ఫేమ్ కూడా వదులుకోలేను, అందుకే ఇక్కడికి వచ్చి నా ఇంటర్వ్యూస్ ఏదైనా యాడ్ షూట్స్ ఉంటే చేసుకుని మళ్ళీ దుబాయ్కి వెళ్ళి నా పని చేసుకుంటూ ఉంటాను.
షూట్స్.
నేను ఇంత ఫ్రీక్వెంట్గా రావచ్చు ఎందుకంటే నా జాబ్ శాలరీ బేస్ కాదు, it's only commission base.
అవును.
So నాకు ఈజీగా కొంచెం ట్రావెల్కి ఈజీ ఉంటుంది.
జనరల్గా దుబాయ్ వెళ్తే డబ్బులు చాలా సంపాదించవచ్చు అంటారు. మీరు దుబాయ్లోనే బిజినెస్ చేస్తారు, ఇచ్చే పొజిషన్లో ఉన్నారు చాలా వరకు.
అవును అవును.
సో ఎన్ని లక్షలు సంపాదించారు? కోట్లైనా?
<laughs> జిప్
<laughs> అలాంటివన్నీ చెప్పకూడదు.
చెప్పకూడదు.
సో ఓకేనా, పోనీ ఫైనాన్షియల్గా ఫుల్ సెట్టా?
అవును.
అంటే ఎక్కువగా దుబాయ్లో గోల్డ్కి ఇవి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారంటారు. మరి మీరు ఏం అలాంటివి పెట్టుకోలేదు, ఏమని? Income tax.
నేను పెద్ద diamond fan, gold fan కాదు.
Okay ఓకే, ఇంకా దానికన్నా బెస్ట్.
కానీ ఎప్పుడైనా ఒకవేళ పెళ్లి చేసుకోవాలి అనుకుంటే, అదైతే 90% ఛాన్సెస్ నో. ఒకవేళ అనుకుంటే అప్పుడు కొంటా.
ఎందుకని నో? 90% ఛాన్స్ నో అని ఏంటంటే?
అంటే ఆల్రెడీ జరిగింది పెళ్లి ఒకసారి, ఇంకా డివోర్స్ అయింది.
ఈ టాపిక్ ఆల్రెడీ విన్నాను. సో దాని గురించి నేను అడగకముందు మీరు చెప్పేస్తుంటారు, సూపర్.
<laughs>
సో అంటే పెళ్ళి అయిపోయింది అండ్ డివోర్స్ అయిపోయి అని విన్నాం కూడా. అండ్ అంటే ఏంటి, ఎందువల్ల డివోర్స్ అవ్వాలి? ఎందుకంటే పెళ్ళి అనేది చాలా గ్రేట్, గొప్ప. సో దాని నుండి మళ్ళీ బయటికి వచ్చేయడం అనేది చాలా చాలా మంది బయట అటు ఇటు మాటలు కూడా అంటారు. సో ఎందుకు మీరు డివోర్స్ తీసుకోవాల్సి వచ్చింది?
అవును. డివోర్స్ ఏంటంటే నేను నా ఎయిర్లైన్స్ జాబ్ మానేసి నేను సాక్రిఫైస్ చేసి పెళ్లి చేసుకొని హౌస్ వైఫ్ అయిపోయాను అనమాట. అప్పుడు నన్ను ఇంట్లో ఉంచి వేరే అమ్మాయితో తిరగడం, సో నా సాక్రిఫైస్ కి అక్కడ నాకు వాల్యూ కనిపించలేదు.
వాల్యూ లేదు. ఓకే.
సో నేను నా రెస్పెక్ట్ గురించి ఆ రిలేషన్ నుంచి బయటకు వచ్చాను. అవును, డివోర్స్ ఈజీ కాదు. చాలా మంది చాలా మాటలు అన్నారు నా గురించి కూడా.
కాదు, అప్పుడు ఒక మాట వచ్చింది, నేను కూడా విన్నాను. <clears throat> అమ్మాయి చాలా డ్రంకరు, సో ఏదో డ్రగ్స్ తీసుకుంటది, చాలా ఎక్కువ డ్రింక్ చేస్తూ హస్బెండ్ ని వేధిస్తుంటది అని విన్నాం. వచ్చాయి రూమర్స్ కూడా వచ్చాయి కదా?
నాకు వచ్చే చాలా రూమర్స్ వచ్చాయి. అవును, నేను డ్రింక్స్ చేసేదాన్ని.
<clears throat>
నా హస్బెండ్ నుంచి విడిపోయాక ఆ బాధని తట్టుకోలేక దేవదాస్ టైప్స్ అయిపోయాను. అంటే నేను తెలివేసి ఉంటే, సెన్సెస్ లో ఉంటే నాకు కష్టంగా ఉండేది. ఆ కష్టం తగ్గాలని నేను చాలా ఎక్కువ డ్రింక్ చేసేదాన్ని. ఆల్మోస్ట్ రాత్రి పడుకునే ముందు, పొద్దున్న లెగ్సి మళ్ళీ డ్రింక్ చేసేదాన్ని. కానీ డ్రగ్స్ అన్న విషయం అది రూమర్. నేను ఎప్పుడు డ్రగ్స్ చేసుకోలేదు, నేను ఎప్పుడు చేయను కూడా. ఎందుకంటే నాకు ముందు తెలిసే వాళ్ళు డ్రగ్స్ చేసి ఓవర్ డోస్ అయ్యి చనిపోయారు. సో అది చాలా పెద్ద ట్రామా. అంటే నా ఫ్రెండ్స్ అలా చేసి చనిపోవడం అంటే మనం మన్ని ప్రేమించకపోతే అలాంటివి చేసుకుంటాం. సో నాకు నేనంటే చాలా ఇష్టం.
ఓకే.
నేను నన్ను హర్ట్ చేసుకోను ఎప్పుడు.
సో డ్రగ్స్ అలాంటివి అయితే తీసుకోలేదు. సో డ్రింక్ మానేసారా పోనీ?
ఇంకెప్పుడు తీసుకోను కూడా లైఫ్ లో. అప్పుడప్పుడు కొంచెం వైన్ స్కిన్ గురించి.
ఓకే. సో అంతేగాని అంత లేదు. అంటే డిప్రెషన్లోకి వెళ్ళారు బాగా.
1 ఇయర్ నా లైఫ్ లో అసలు నేను ఏం చేయలేదు, ఫుడ్ కూడా తినలేదు. నేను ఓన్లీ డ్రింక్ చేసేదాన్ని. ఫుడ్ ఉంటే తినేదాన్ని, లేకపోతే అలా పడుకునే ఉండేదాన్ని. మా మమ్మీ డాడీ చాలా భయపడ్డారు. నేను సూసైడల్ థాట్స్ వచ్చేవి, ఏమవుతుందో.
ఏమైపోద్దో
కానీ అదొక ఫేజ్ అందరి లైఫ్లో.
అవును. అవును.
ఆ ఫేజ్ వల్ల నేను ఇప్పుడు దాన్ని యాజ్ ఏ రివెంజ్గా తీసుకొని సక్సెస్ వైపు వెళ్తున్నాను.
అంటే డిప్రెషన్‌కెళ్ళినంతగా ఏం చూసారు? అంటే జనరల్‌గా ఒక అమ్మాయితో తిరుగుతుంది ఒక అమ్మాయితో తిరుగుతున్నాడు మా హస్బెండ్ అంటే జస్ట్ కౌన్సెలింగ్ ఇస్తాం, లేకపోతే ఏదో ఒకటి చెప్తారు, ఇలా ఉంటది. బట్ మనం డిప్రెషన్ వరకు ఎళ్ళామంటే అవతల వ్యక్తి ఇంకొక అమ్మాయితో గాని, అబ్బాయితో గాని ఫిజికల్‌గా గాని కలిస్తే మనకు ఆ థాట్‌ని తట్టుకోలేక ఎళ్తారు. సో మీరు అలాంటిదేమైనా చూసారా?
ఫిజికల్ ఇంకా అమ్మాయితో ఆయన ఎమోషనల్‌గా అటాచ్ కూడా అయిపోయారు.
<clears throat> హ్మ్.
సో, నేనేంటంటే అప్పుడు కొంచెం లావు అయిపోయాను. హౌస్ వైఫ్‌గా అయిపోయి, నేను నన్ను ప్రేమించడం మర్చిపోయాననమాట. నేను 90 కిలోస్ అయిపోయినప్పుడు. సో, ఆంటీ లాగా కనిపించడం స్టార్ట్ అయిపోయాను యంగ్ ఏజ్‌లో కూడా.
హ్మ్.
సో, నాకు తెలిసి అది నా తప్పవ్వచ్చు. కానీ ఒకళ్ళు గాని ఒకళ్ళని ప్రేమిస్తే ఫిజికల్ అపియరెన్స్ ఎప్పుడు మ్యాటర్ కాకూడదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు నా హస్బెండ్ మనస్సు నచ్చాలి. ఆయన ఎలా కనిపిస్తే ఇప్పుడు బ్యూటీ ఉంటది. రేపు లేకపోవచ్చు.
ఉండదు కూడా.
అవును.
హ్మ్.
సో, ఆయన నన్ను యాస్ ఎ ఔటర్ పర్సన్ చూసారేమో.
హ్మ్.
నా లుక్స్‌ని చూడలేదేమో. So, it's okay.
Okay. సరే. అక్కడి నుండి వచ్చాక అంటే మీరు అనుకున్నారా? నేను లావుగా ఉండడం వల్లే అతను నన్ను ఇలా రిజెక్ట్ చేసాడు. నేను మళ్ళీ తగ్గాలి, డైట్ చేయాలి అనుకుంటేనే ఇలా తయారైనారా?
అవును.
నిజంగా?
నేను అనుకున్నాను. ప్లస్ చాలా మంది నాకు నా ఫ్రెండ్స్‌లోనే చెప్పారు.
హ్మ్.
అంటే ప్రీతి, ఒక నిజం మాట చెప్తాను.
హ్మ్.
అబ్బాయిలు వైఫ్ లావయిపోతేనే వేరే అమ్మాయిల దగ్గరికెళ్తారు. అప్పుడే జరుగుతది ఇవన్నీ.
హ్మ్.